చూడాలంట. మనం ఎప్పుడైతే మనము ప్రభువు కొరకు రుచి చూచి తెలుసుకున్నామో, ఆయన కొరకు మనం పరీక్షించి తెలుసుకుంటున్నామో, ఉత్తమమైనది, మనకి అనుకూలమైనది, సంపూర్ణమైనది దేవుడు మనకి ఇస్తాడు. ఎప్పుడు ఆయన చిత్తానికి మనం ఉన్నప్పుడు, లోకానుసారముగా లోకం వరకు మనం లోకంలో అనుసరించినట్లు అందరూ అందరితో పాటు మనం అనుసరించితే అందులో ఒక ప్రత్యేకత మనకి లేదు. ఎప్పుడైతే లోక ఆచారాలు మనం విడిచిపెట్టాలి. ఇప్పుడు చాలామంది మనం చూసినట్లయితే కొందరు అంటారు, కొందరు ఇటు ప్రభువులోను ఉంటారు, కొందరు లోకాసులు లోక లోక కార్యాల్లో కూడాను పాలు పొందుతారు. మనం అటు సగం ఇటు సగం ఉండకూడదు. ప్రభువు అంటున్నాడు, నువ్వు చల్లగా అయినా ఉండు, నులు నులువెచ్చని స్థితిలో నువ్వు ఉండకు, చల్లగైనా ఉండు, ఎచ్చగైనా ఉండు అంటున్నాడు ప్రభువు. ఎప్పుడైతే మనము ప్రభువునందు మన విశ్వాసం కలిగి సంపూర్ణముగా మన మనసు ఆయన పట్ల ఇచ్చినప్పుడు దేవుడు మనకు చిత్తాన్ని తెలియజేస్తాడు.